Mahender రెడ్డికే ఛాన్స్. నేడో రేపో గవర్నర్ ఆమోదించే అవకాశం. 2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్. గవర్నర్ తమిళసైతో సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి భేటీ. రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం. tspsc chairman సభ్యుల నియామకంపై చర్చ. సరైన పేర్లు ప్రతిపాదిస్తేనే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్. మరో 4 రోజుల్లో Telangana state public service commission TSPSCని కొత్త నియామకం చేసే అవకాశం అయితే ఉంది. వెంటనే విడుదల చేసి ఇది పూర్తిగా గత ఎన్నికల్లో ప్రధాన ప్రధాన అస్త్రంగా మారింది. గ్రూప్ 2, గ్రూప్ 1 పోస్టులకు సంబంధించినటువంటి అనేక పేపర్ లీకేజీకి సంబంధించినటువంటి అంశము ఇప్పుడు చైర్మన్లు కూడా రాజీనామా చేయడం జరిగింది. కమిటీ మొత్తం కూడా ఇప్పుడు కొత్త వారిని ఎన్నుకొని వెంటనే ఉద్యోగ భర్తీ చేయాలనేది రేవంత్ రెడ్డి అభిమతంగా కనిపిస్తా ఉంది. అటువంటి నేపథ్యంలో ఇక పూర్తిగా చైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించాలనేది రేవంత్ రెడ్డి వ్యూహంగా కనిపిస్తా ఉంది. అందుకు సంబంధించినటువంటి గవర్నర్ ఆమోదం వెంటనే తెలపాలని కూడా ఆయన విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో 2-3 రోజుల్లోనే జరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగాలు కూడా ఈ చైర్మన్ కమిటీని నియమించినటువంటి వెంటనే గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల నియామకం కూడా చేయాలనేది ప్రభుత్వం యొక్క అభిమతంగా కనిపిస్తా ఉంది. ఇక ఇప్పటికే tspsc పోస్టుకు, చైర్మన్ పోస్టుకు మాజీ dgp mahender reddy పేరును ప్రభుత్వం సిఫార్సు చేసింది. ఆ ఫైల్ను గవర్నర్ ఆమోదం కోసం 2 రోజుల కిందటే రాజ్భవన్ కు పంపించింది. అయితే ఆ టైంలో గవర్నర్ తమిళసై పుదుచ్చేరిలో ఉన్నారు. గవర్నర్ బుధవారం హైదరాబాద్ కు రాగా ఆమెను రాజ్భవన్ లో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల 26న పబ్లిక్ గార్డెన్స్ లో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించనున్న రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా tspsc chairman సభ్యుల నియామకంపై గవర్నర్తో చర్చించినట్టు తెలిసింది. చైర్మన్ పదవికి మాజీ dgp mahender reddy పేరును ఖరారు చేశామని, త్వరలోనే సభ్యుల పేర్లు కూడా సిఫార్సు చేస్తామని కూడా గవర్నర్తో రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలిసింది. దీంతో దాదాపు ఒక 3-4 రోజుల్లో ఈ చైర్మన్ పోస్టుకైతే పూర్తిగా నియామకం అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక కొండా వర్సెస్ రంజిత్.